నమస్కారం. ప్రతిరోజు మాదిరిగానే ఈరోజు JUN ఇరవై ఒకటి శుక్రవారం వివిధ దినపత్రికల్లో వచ్చిన వార్తలు చూద్దాం. ముందుగా మనం ఆంధ్రజ్యోతి దినపత్రిక నుంచి ఏం రాశారా అన్న విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కేజీహెచ్లో ఇష్టారాజ్యం, కేజీహెచ్లో ఇష్టారాజ్యం అంటూ ఒక వార్తను వీళ్ళు రాశారు. ఓపీ ఎదురుగా నిర్మిస్తున్నటువంటి ఆర్చిని రాసే చూపించారు. ఇది కేజీహెచ్ ఫోటో ఒకటి వేశారు. వేస్తూ అసలు నిధులు దుర్వినియోగం ఏ విధంగా అవుతుందో అన్నది ఒక వార్తగా వీళ్ళు విశ్లేషణాత్మక కథనం రాశారు. ఎన్నికల సమయంలోనూ ఏపీ కొనులు కొనుగోళ్లు అంటూ ఒక వార్తను రాశారు. ఆ పరికరాలు ఏమయ్యాయో అంటూ అలా మొత్తం మీద ఒక వార్తను వీళ్ళు ప్రధానంగా రాసుకొచ్చారు. అవసరం లేని పనులకే అధికం, కళ్ళు మూసుకున్న సిఎస్ఆర్ నిధుల వ్యయం, చక్రం తిప్పుతున్న ఏపీఎంఎస్ఐడిసి అధికారి, ఈ మూడేళ్లలోపు ముప్పై కోట్ల ఖర్చు, ఆర్చి నిర్మాణానికి ఎనభై ఐదు లక్షల వ్యయం, ఏపీలో పూర్తిగా బిగించకుండానే బిల్లులు, రిపీట్ ఏసీలు పూర్తిగా బిగించకుండానే బిల్లులు, ఇప్పటికే ఆసుపత్రికి చేరని రెండేళ్ల క్రితం కొనుగోలు చేసిన పరికరాలు అంటూ ఒక వార్తని వీళ్ళు ప్రత్యేకంగా రాశారు. అంటే ఇది వ్యూహాత్మకమైనటువంటి వార్త, అంటే విశ్లేషణ చేస్తూ దాని గురించి మొత్తం తెలుసుకుని రాసుకున్న వార్త అనమాట. అంటే అవసరం లేని పనులకు కూడా అధిక ప్రాధాన్యత ఇస్తున్నారు. ఇక్కడ ఈ ఆర్చీ కట్టడంతో ఎనభై ఐదు లక్షల వ్యయం ఖర్చు అయింది అంటూ ఒక వార్తని వీళ్ళు ప్రధానంగా రాశారు. ఆ రెండేళ్ల క్రితం కొనుగోలు చేసినటువంటి ఏ వస్తువులు కూడా రాలేదు. కేజీహెచ్ మీద ప్రతిరోజు ఏదో ఒక వార్త వస్తుంటుంది. ఒకరోజు కేజీహెచ్ సూపరింటెండెంట్ మీద కావచ్చు, మరొక రోజు అధికారుల మీద కావచ్చు. దీని అంతటినీ కలెక్టర్ పర్యవేక్షిస్తున్నప్పటికి కూడా ఎవరికి భయము భక్తి లేదు అన్న యాంగిల్లో ప్రతిరోజు మనం చూస్తున్నాం. ఆ ఉత్తరాంధ్రలో పెద్ద దిక్కు అంటే చెప్తా ఉంటారు, ఆ పెద్ద ఆసుపత్రిగా పేరు పొందిన కేజీహెచ్ ఇలా రావడం కొంత బాధాకరం అయినప్పటికీ కూడా అధికారులు చర్యలు చేపట్టినప్పటికీ, దీనికి చైర్మన్ గా కలెక్టర్ వ్యవహరించినప్పటికీ కూడా ఎవరు ఎందుకో భయపడడం లేదు అన్నది వార్త సారాంశం. అంటే ఇష్టారాజ్యంగా జరుగుతుంది అన్నది ఈ వార్త సారాంశంగా ఉంది. ఎప్పటికైనా ప్రజలు ఈ వార్తలు చూసేటప్పుడు చదివేటప్పుడు కూడా ఈ విశ్లేషణని అర్థం చేసుకుని అసలు ఎందుకు ఇది జరుగుతున్నాయనేసి ఒక్కసారి ప్రజల్లో చైతన్యం వస్తే తప్పితే ఇలాంటి వాటికి పరిష్కారం దొరకదు. కాబట్టి ప్రజల్లో ముందు చైతన్యం కావాలి అన్నది ఒక ఆలోచన. టిడ్కోపై అయోమయం, వైఎస్ హయాంలో చేపట్టిన లబ్ధిదారుల ఎంపికపై అనుమానం అంటూ రాశారు. మొత్తం లేఅవుట్లు ముప్పై ఒకటి, నిర్మాణం ప్రారంభించిన వాళ్ళు ఇల్లు ఇరవై నాలుగు వేల నూట తొంభై రెండు, లబ్ధిదారులకు అప్పగించినవి ఏడు వేల నాలుగు వందల యాభై ఆరు, లబ్ధిదారులు ఉంటున్నవి నాలుగు వేలు అంటూ ఒక వార్తని వీళ్ళు రాశారు. నగరంలో ఎన్ని టిడ్కో ఇల్లు ఉన్నాయి, ఏ ఏ ప్రాంతంలో ఉన్నాయి అన్నది రాశారు. అరకోరుగా నిధులతో సగం మంది వెనక్కి వెళ్లారు అన్నది బక్కన్నపాలెంలో టిడ్కో గృహ సముదాయం అనమాట. బక్కయ్య బక్కన్నపాలెం, పిఎం పాలెం అంటే భీమిలి నియోజకవర్గం పిఎం పాలెంకి సంబంధించి బక్కన్నపాలెం అనే గ్రామంలో వీరు ఈ టిడ్కో ఇల్లు గత తెలుగుదేశం ప్రభుత్వంలో నిర్మించిన ఈ ఐదేళ్లు దీన్ని పక్కన పెట్టడంతో మళ్ళా తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో రావడంతో వీటిపై దృష్టి పెట్టారు అని చెప్పేసి ఒకటి రాశారు. జీవీఎంసీ పరిధిలో ఇరవై నాలుగు వేల నూట తొంభై రెండు ఇళ్లు నిర్మాణం ప్రారంభం. ఇప్పటి వరకు ఏడు లక్షల నలభై ఆరు వేల మందికి అప్పగింత. అరకోర సౌకర్యాలతో సగం మంది నివాసానికి విముఖం అంటూ ఒక వార్తను రాశారు. నగరంలో టిడ్కో ఇల్లు లబ్ధిదారుల పరిస్థితి మళ్లీ అయోమయంలో పడింది. పట్టణ ప్రాంతంలో పేదలకు పక్కా ఇంటి సదుపాయం కల్పించేందుకు రెండు వేల పదహారులో టీడీపీ ప్రభుత్వం township and infrastructure development corporation TIDCO శ్రీకారం చుట్టింది. కేంద్ర ప్రభుత్వం నమూనాలతో అమలు చేస్తున్న ఈ పథకానికి శ్రీకారం చుట్టారు. మొత్తం ఈ పథకం అవుతుంది. ఇప్పుడు మళ్ళా ప్రభుత్వం రావడంతో ఈ పథకం వేగవంతం అందుకుంది అన్నది ఒకటి రాశారు. మరొకటి మండిన నగరం అంటూ మరొక వార్త రాశారు. ఉదయం నుంచే వేడి వాతావరణం, ఉక్కపోత ప్రజల ఉక్కిరి బిక్కిరి, ఎయిర్పోర్ట్ లో ముప్పై తొమ్మిది పాయింట్ నాలుగు డిగ్రీలు నమోదు. మొత్తం మీద వాతావరణం చాలా వేడెక్కింది. ఆ ఉక్కపోత విపరీతంగా ఉంటుంది. ఎండదాటికి తట్టుకోలేక దాదాపు ముప్పై తొమ్మిది పాయింట్ నాలుగు డిగ్రీలు సెల్సియస్ లో వాతావరణం ఉండడంతో ప్రజలు ఇబ్బంది పడుతున్నారు అన్నది వీళ్ళు రాశారు. పడమర గాలులతో గురువారం నగరం వేడెక్కింది అంటూ ఒక వార్తని వీళ్ళు ప్రధానంగా రాశారు. ఇక్కడ ఒక బొమ్మ వేశారు చూశారు కదా, వైసీపీ కార్యాలయం విశాఖపట్నం ఎండాడలో ఉన్నటువంటి వైసీపీ కార్యాలయాన్ని ఒక బొమ్మ వేస్తూ నగర పరిధిలో ఎండాడ సర్వే నెంబర్ నూట డెబ్బై ఐదు నాలుగులో ప్యాలెస్ మాదిరిగా నిర్మించిన వైసీపీ కార్యాలయం అంటూ, ప్యాలెస్ కాదు వైసీపీ కార్యాలయం. విశాఖ నేతల బరితెగింపు, ఎండాడలో రెండెకరాల ప్రభుత్వ భూమి కేటాయింపు, ఏకంగా యాభై కోట్ల విలువైన భూమికి ఏడాదికి వెయ్యి చొప్పున చెల్లింపు, ముప్పై మూడేళ్ల పాటు లీజుకి ఇస్తూ ఉత్తర్వులు. దీనిపై అప్పట్లోనే వెల్లువెత్తిన విమర్శలు. అధికార పార్టీ కావడంతో నోరు మెత్తని అధికారులు, జీవీఎంసీ అనుమతి లేకుండానే భవన నిర్మాణాలు. ప్రభుత్వం మారడంతో యంత్రాంగంలోనూ ఆందోళన. తాజాగా ప్లాన్ అనుమతికి దరఖాస్తు. అంటే గతంలో ఉన్న ప్రభుత్వం వైసీపీ కార్యాలయాన్ని విశాఖ జిల్లా ఎండాడ పరిసర ప్రాంతాల్లో లా కాలేజీ ఎదురుగా నిర్మించింది. అయితే అప్పుడు అధికారం వాళ్ళది ఉండడంతో వీళ్ళు ఇష్టారాజ్యంగా ప్రవర్తించారు అన్నది ఒక వార్తను వీళ్ళు ప్రధానంగా రాశారు. అది ప్యాలెస్ కాదు, కేవలం వైసీపీ కార్యాలయాన్ని ఇంత డబ్బు ఖర్చు పెట్టి చేసుకున్నారు అన్నది వార్తను వీళ్ళు రాశారు. ఇక టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లాకు బుల్లెట్ ప్రూఫ్ వాహనం. పల్లా శ్రీనివాసరావు రాష్ట్ర తెలుగుదేశం అధ్యక్షుడిగా చంద్రబాబు ఎంపిక చేయడంతో వీనికి భద్రత పెంచాలి అని గవర్నమెంట్ నిర్ణయించుకోవడంతో ఈయనకు ఒక బుల్లెట్ ప్రూఫ్ కార్ ని ఇవ్వడం జరిగింది. ఇది ఆంధ్రజ్యోతిలో వచ్చినటువంటి వార్తలు, విశ్లేషణలు. ఇప్పుడు ఈనాడు దినపత్రికలో ఏమొచ్చాయన్నది చూద్దాం. ఆచరిస్తే రాజయోగమే. ఈరోజు యోగా దినోత్సవంతో యోగా చేస్తే ఎంత మంచి జరుగుతుందా అన్నది ఒక ఆర్టికల్ గా వీళ్ళు రాశారు. సువర్ణాక్షర సూర్యుడు రామోజీరావు. రామోజీరావు గారి గురించి నిన్న ఇక్కడ ఈనాడు కార్యాలయంలో రామోజీరావుకు నివాళులు అర్పిస్తున్న మేనేజర్ శ్రీనివాసులు, ఉద్యోగులు, సిబ్బంది. నిన్న రామోజీరావు చిత్రపటానికి పూలమాలలు వేస్తూ నివాళులు అర్పిస్తూ ఆ స్టాఫ్ అంతా ఒక నివాళులు అర్పించడంతో ఆ వార్తను వీళ్ళు ప్రధానంగా రాశారు. సువర్ణాక్ష సూర్యుడు రామోజీరావు, నివాళులు అర్పించిన రామోజీ సంస్థల ఉద్యోగులు అంటూ ఒక వార్తను వీళ్ళు ప్రధానంగా రాశారు. ఇక నిలిచిన సిబిసిఎస్సి ప్రాజెక్టు పనులు అంటూ మరొక వార్తను వీళ్ళు రాశారు. వానొస్తే రోడ్డు చెరువే, వర్షం పడితే మధురవాడ ప్రాంతంలో ఆ ప్రాంతమంతా చెరువుగా తలపిస్తుంది అంటూ ఒక వార్తను వీళ్ళు రాసుకొచ్చారు. నిన్న నగరంలో హానీ రోజ్ సందడి. సిరిపురం విఐపి రోడ్లో గురువారం బ్యూటీ పార్లర్లు ప్రారంభ కార్యక్రమంలో సినీ నటి హానీ రోజ్ పాల్గొని సందడి చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ తాను నటించిన మలయాళం చిత్రం త్వరలో తెలుగులో విడుదల కాబోతుంది అని చెప్పారు. నిన్న సినీ తారలు కూడా విశాఖపట్నం వస్తుంటారు, అందులో భాగంగా ఈమె కూడా ఒక షాప్ ప్రారంభానికి వచ్చింది అని చెప్పేసి ఒక వార్తను వీళ్ళు రాశారు. ఇక రైల్వే జిఎం తనిఖీలు, బొబ్బిలి స్టేషన్ లో తనిఖీలు నిర్వహిస్తున్న జీవీఎం. అంటే బొబ్బిలి కూడా మన విశాఖపట్నం డిఆర్ఎం పరిధిలోకి వస్తుంది కాబట్టి ఆయన అక్కడికి వెళ్ళి తనిఖీ చేస్తే రైల్వే స్టేషన్ విలేకరి ఈ వార్తని రాశారు. ఇక రేషన్ సరుకుల అక్రమాలు అంటూ మరొక వార్తని వీళ్ళు ప్రధానంగా రాసుకొచ్చారు. షిప్ యార్డు పడి లేచిన కెరటం, నేడు ఎనభై నాలుగవ వ్యవస్థాపక దినోత్సవం సందర్భంగా వీళ్ళు ఒక స్టోరీని రాశారు. షిప్ యార్డు ఎంత ఇబ్బంది పడ్డాదా అన్న దాని మీద వీళ్ళు ఒక వార్తని రాసుకొచ్చారు. ఇది ఈ ఈనాడుకు సంబంధించి వార్తలు. ఇక మనం సాక్షి దినపత్రికలో ఏం రాశారా అన్నది చూద్దాం. సాక్షి దినపత్రిక కూడా అన్ని వార్తలు రాసే మాదిరిగానే ఆనంద యోగం, ఇవాళ యోగా అంతర్జాతీయ యోగా దినోత్సవం పురస్కరించుకుని గురువారం సాయంత్రం విఎంఆర్డిఏ పార్క్ బీచ్ లో యోగా సాధన చేస్తున్న వాళ్ళు అని చెప్పి ఒకటి రాసింది. సిటీలో సినీ తారలు, నిన్న నగరానికి సినీ తారలు రావడంతో సందడిగా ఉంది అని చెప్పేసి ఒక వార్తని వీళ్ళు ప్రధానంగా లెఫ్ట్ పేజీలో వేశారు, ఇద్దరు హీరోయిన్ల బొమ్మలు వేస్తూ.
సుప్రీం షిప్ యార్డ్ ఎనభై మూడేళ్లు పూర్తి చేసుకున్న హిందుస్థాన్ షిప్ యార్డ్ వైఎస్ఆర్ చొరవతో మూత దశ నుంచి లాభాల బాటకు. ఒకటి పాయింట్ నాలుగు వందల ముప్పై కోట్ల ఆదాయంలో దూసుకుపోతున్న హెచ్పిసిఎల్ ప్రస్తుతం ఇరవై వేల కోట్ల టర్నోవర్. దేశ భద్రత కోసం స్టీల్ షిప్ యార్డ్ షిప్లు సిద్ధం చేస్తున్న హెచ్పిసిఎల్ అత్యాధునిక electronic testing lab, test bed సౌకర్యము, ఎనభై టన్నుల క్రేన్ వంటి కొత్త సౌకర్యాలు నేటి నుంచి అందుబాటులోకి. Supreme ship yard ship yard లాభాల బాటలో నడుస్తుంది అంటూ ఒక వార్తని వీళ్ళు ఇవాళ షిప్ యార్డ్ దినోత్సవం సందర్భంగా రాశారు. బ్లడ్ డొనేషన్ పేరిట మోసం, అకౌంట్ లో డబ్బులు వేయించుకుని పరారీ అయ్యారు. ఇవన్నీ కామన్ గా సైబర్ మోసాలు జరుగుతుంటే అందులో భాగంగానే ఇది కూడా ఇలా చేశారు. ఇక ఎగుమతుల మార్కెట్లోకి విశాఖ కీలకం. S B I deputy general manager Pankaj Kumar నిన్న తెలియజేశారు. ఒక ప్రారంభోత్సవ కార్యక్రమంలో ఆయన పాల్గొంటూ ఎగుమతుల మార్కెట్లో విశాఖ ప్రశంసనీయమైన పాత్ర పోషించిందని Visakha S B I deputy general manager Pankaj Kumar అన్నారు. గురువారం నగరంలో ఓ హోటల్లో State Bank of India overseas శాఖ ఆధ్వర్యంలోని నగరంలోని ప్రముఖ ఎగుమతిదారుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో ఇక్కడ వీళ్ళు విశాఖ నుంచి ఎగుమతులు టాప్ అంటే ఒక వార్తను రాశారు. ఇక ఆగస్టు నుంచి క్యాన్సర్ పై సర్వే అంటూ నిన్న ఒక విలేకరుల సమావేశం ఏర్పాటు చేస్తూ డిఎంహెచ్ఓ జగదీశ్వరరావు మాట్లాడుతున్న మాటలు ఒక ఫోటోని వాళ్ళు ప్రచురించారు. క్యాన్సర్ కు సంబంధించి అవగాహన సదస్సు ఆగస్టు నుంచి ఉంటుంది అన్నది ఒక వార్తను రాశారు. ఇక్కడ నేటి నుంచి స్టాంపులు నాణేలు ప్రదర్శన, ఈ స్టాంపులు నాణేలు ప్రదర్శన చేస్తున్నట్టు నిన్న విలేకరుల సమావేశం విశాఖపట్నం వైజాగ్ జర్నలిస్ట్ ఫోరంలో ఏర్పాటు చేశారు. ఆ విలేకరుల సమావేశాన్ని వీళ్ళు డాబా గార్డెన్ విలేకరి ఈ మొత్తం రాయ రాశారనమాట. రాస్తూ ఇరవై ఒకటవ సాయంత్రం ఐదవ నుంచి ఏడు గంటల వరకు, ఉదయం పది నుంచి సాయంత్రం ఏడు గంటల వరకు, ఇరవై మూడవ తేదీన పది నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు ఈ ప్రదర్శన ఉంటుందని విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం, తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి, కృష్ణా జిల్లాల నుంచి సుమారు ముప్పై మంది సభ్యులు ప్రదర్శనలో పాల్గొన్నట్లు తెలిపారు. ఈ నాణ్యాలు ప్రదర్శనలో ఎంతమంది పాల్గొంటారు, ఇన్ని జిల్లాల నుంచి అన్నది చెప్పుకొచ్చారనమాట. మొత్తం మీద ఈ రోజు వివిధ దినపత్రికల్లో వచ్చిన వార్తల విశ్లేషణలు చూసాం. ఇది ఈనాటి కార్యక్రమం. రేపు ఇదే కార్యక్రమంలో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం. మీ శివప్రసాద్.